నీట్ నిర్వహణలో అడుగడుగునా లోపాలు. 186 పరీక్షా కేంద్రాల్లో కరువైన సీసీటీవీ పర్యవేక్షణ. 16% కేంద్రాల్లో ప్రశ్న పత్రాలుంచే గదులకు భద్రత లేదంట. ఇక మళ్లీ పరీక్ష కోసం సుప్రీంలో తెలంగాణ అభ్యర్థి పిటిషన్ వేసిండు. వెంటనే నిర్ణయం తీసుకోవాలంటూ ఎన్టీఏకి ఆదేశం. ఇక 1563 మంది అభ్యర్థులకు రేపు 7 కేంద్రాల్లో నీట్ పరీక్ష జరుగుతుందంట. జాయింట్ సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ పరీక్ష కూడా వాయిదా పడ్డది. ఇక నీట్ అవకతవకలపై కేంద్రానికి వ్యతిరేకంగా విజయవాడలో ఆందోళన చేస్తున్న పిసిసి చీఫ్ షర్మిల అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. నీట్ నిర్వహణలో అడుగడుగునా లోపాలు. 186 పరీక్షా కేంద్రాల్లో కరువైన సీసీటీవీ పర్యవేక్షణ. 16% కేంద్రాల్లో ప్రశ్న పత్రాలుంచే గదులకు భద్రత లేదంట. ఇక మళ్లీ పరీక్ష కోసం సుప్రీంలో తెలంగాణ అభ్యర్థి పిటిషన్ వేసిండు. వెంటనే నిర్ణయం తీసుకోవాలంటూ ఎన్టీఏకి ఆదేశం. ఇక 1563 మంది అభ్యర్థులకు రేపు 7 కేంద్రాల్లో నీట్ పరీక్ష జరుగుతుందంట. జాయింట్ సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ పరీక్ష కూడా వాయిదా పడ్డది. ఇక నీట్ అవకతవకలపై కేంద్రానికి వ్యతిరేకంగా విజయవాడలో ఆందోళన చేస్తున్న పిసిసి చీఫ్ షర్మిల అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది.